మూడు అంతస్తుల్లో రామ మందిర నిర్మాణం. ఏ ఏ అంతస్తులో ఏమి ఉంటాయో తెలుసా? ఈ ఆలయాన్ని గ్రౌండ్ ఫ్లోర్తో సహా మూడు అంతస్తులుగా నిర్మించారు. ఏ ఏ అంతస్తులో ఏమి ఉంటాయో ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ప్రకారం గ్రౌండ్ ఫ్లోర్లో 160, మొదటి అంతస్తులో 132, రెండవ అంతస్తులో 34 స్తంభాలు ఉన్నాయి. మొత్తం ఆలయంలో 392 స్తంభాలు, 44 తలుపులు ఉంటాయి. ఆలయ గర్భగుడి గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేశారు. ఈ అంతస్తులో మొత్తం 14 తలుపులు, 4 ప్రవేశ ద్వారాలున్నాయి. సింహద్వారం నుండి 32 మెట్లు ఎక్కి తూర్పు వైపు నుండి ఆలయ ప్రవేశం ఉంటుంది. ఆలయానికి వెళ్లేందుకు లిఫ్ట్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. రెండవ, మూడవ అంతస్తులలో దర్బార్, ఇతర పుణ్యక్షేత్రాలను ఉన్నాయి. ఇక్కడే వెండి, రత్నాలతో అలంకరించబడిన సింహాసనం కూడా ఉంది. శిల్పులు ప్రత్యేకంగా తయారు చేసిన బాలరాముడి విగ్రహాలలో మిగిలిన రెండు విగ్రహాలను మొదటి, రెండవ అంతస్తులో ఏర్పాటు చేయనున్నారు. అంతేకాకుండా శ్రీరాముని ఆలయ ప్రాంగణంలో ఇతర దేవాలయాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.